Chandamama Kathalu premiere ఈరోజు చూసాము. బేసిక్గా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి చూపిద్దాం. ఆల్ సగం థియేటర్ యాక్టర్స్ ఉన్నాం మేమంతా ఈ సినిమాలో. సో మేమందరూ మా ఫ్యామిలీస్కి చూపించుకుందాం అని um, ఒక మంచి సినిమా తీసాం, uh, లో పార్టిసిపేట్ చేసాం అన్న ఒక తృప్తితో um, uh, నేను మమ్మీ పక్కన సినిమా చూస్తే she was very excited. లాస్ట్లో క్లాప్స్ కూడా కొట్టారు mummy. So it made me really happy and I hope రేపు ప్రేక్షకులు చూసి, జనాలు చూసి కూడా ఈ సినిమాని ఆదరిస్తారని కోరు.
Okay, let's ఇప్పుడు అందరం ప్రీమియర్ చూసి వచ్చామండి. We been getting really good responses and అన్ని రెస్పాన్స్లో you know Neelakantan sir, you know he said it is fantastic and మెస్మరైజింగ్గా ఉందన్నారు. So we very happy getting this positive feedback. You know మీరు if you're free, please watch Chandamama Kathalu. You know it's a very good feel good story and you have eight threads which are engaging and entertaining, and make some time and watch a film. Thank you so much.
జీవితాన్ని, జీవితంలో ఉన్నటువంటి అనేక కోణాల్ని అంటే చాలా వాస్తవికంగా, అందంగా, చందమామ కథలు ఎంత అందంగా ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఆ ఒక వాటికి ఒక సాంస్కృతికంగా మనకు ఒక గొప్ప వారసత్వం ఉంది చందమామ కథలకి. దాన్ని ఆయన తెరకెక్కించిన తీరు చాలా అద్భుతంగా ఉంది.
Thank you so much. We're very excited for the release tomorrow. Thank you.
Hand, నా పేరు శౌర్య. చందమామ కథలో నేను చేశాను. నా రోల్కి పేరు లేదు.